మీరు దేవుని వాక్యం చదవాలి. చదవకపోతే మీ వ్యక్తిగత జీవితం పాడైపోతుంది, లోకస్తుల్లాగా మారిపోతారు, అందులో అనుమానం లేదు. వాక్యం ప్రకటించబడుతుండగా వినాలి. వింటూ విడిచిపెట్టి విడిచిపెట్టి విడిచిపెట్టిపోతే హృదయం కఠినమైతుంది. గుర్తుపెట్టుకోవాలి. వాక్యం విన్న ప్రతిసారి మన హృదయము కఠినమైన అవుతుంది, మన హృదయము మెత్తగానూ అవుతుంది, మధ్యస్థంగా ఉండదు. ఈ రోజు నీవు వాక్యానికి అవిధేయత చూపిస్తున్నావు అని అంటే నీ హృదయం కఠినమవుతుంది అని అర్థం. నీకు నీవే కఠినం చేసుకుంటావు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది, మీ హృదయమును కఠినపరచుకొనక మీరు నేడు అనే శబ్దము వింటుండగా ఆయనకు లోబడండి, తక్షణమే లోబడండి. ఒక స్టేజ్ వస్తుంది, ఆ రోజు దేవుడు నిన్ను కఠినపరుస్తాడు. వినవా వినవా, ఇలాగే కొనసాగుతావా? ఓకే, అలాగే కొనసాగు. ఆ స్టేజ్ వచ్చిందంటే మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు, నన్ను ఎవరూ బాగు చేయలేరు. అయిపోయింది. దేవుడు నన్ను శిక్షకు అప్పగించాడు, నాశనానికి అప్పగించాడు, నా జీవితం ఇంకా బాగుపడే అవకాశమే లేకుండా అయిపోద్ది. God will give you to the hardness of heart. ఫరోకు కఠిన హృదయం కలగజేసినట్టుగా నీకు కూడా కఠిన హృదయం కలగజేసే అవకాశం ఉంది. హృదయం కఠినమైపోతుంది.